నమస్తే, welcome to T V forty five news. Palnadu జంట హత్యల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి గురువారం మాచర్ల కోర్టులో జడ్జి పి ప్రశాంత్ సమక్షంలో లొంగిపోయారు. మే ఇరవై నాలుగున పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు జావిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావు దారుణంగా హత్యకు గురైన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ కేసులో A six Pinnelli Ramakrishna Reddy, A seven Pinnelli Venkatarami Reddy గాను నమోదు చేశారు. ఈ కేసులో వీరికి ఇంతకు ముందు ఇచ్చిన అరెస్టుకు ముందస్తు బెయిల్ ను హైకోర్టు ఆగస్టు ఇరవై తొమ్మిదిన రద్దు చేసింది. అనంతరం సుప్రీంకోర్టులో పిటిషన్ వేయగా నవంబర్ ఇరవై ఎనిమిదిన సుప్రీంకోర్టు కూడా బెయిల్ ను తిరస్కరించింది. అంతేకాకుండా రెండు వారాల్లోగా లొంగిపోవాలని ఆదేశాలు జారీ చేసింది. సుప్రీంకోర్టు చేసిన కీలక వ్యాఖ్యలు, ఛార్జిషీట్ల ముందు నుంచే కేసు డైరీ నూట అరవై ఒక్క స్టేట్మెంట్లు నిందితులకు అందడం పట్ల తీవ్ర ఆశ్చర్యం వ్యక్తం చేసింది. నిందితుల ప్రభావం వారికి పోలీసుల అండదండ ఉందన్న భావన వెల్లబుచ్చింది. మీరు రాష్ట్రంలో శక్తివంతులు, పోలీసులు మిమ్మల్ని అరెస్టు చేయరనే సంగతి మీకు తెలుసు. అలాంటప్పుడు లొంగిపోవడానికి గడువు ఎందుకు అంటూ స్పష్టమైన వ్యాఖ్యలు చేసింది. న్యాయవాదుల అభ్యర్థనపై చివరికి పిన్నెల్లి సోదరులకు రెండు వారాల గడువు ఇచ్చింది.
వర్ష భాయ్, సార్ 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 ఇక్కడ వరకు, ఇక్కడ వరకే సార్, ఇక్కడ వరకు, ఇక్కడ వరకు.
వెళ్ళనన్నా, వెళ్ళనన్నా, ఇక్కడే ఉన్నా.
సార్ సార్ ఎలా ఉంది?
సార్ సార్ బా బా లో
మా పెద్దమ్మ వచ్చింది, మా పెద్దమ్మ వచ్చింది.
ఇమాం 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 జరిపించండి. ఇమాం జర అయ్ తమ్ముడు తమ్ముడు నువ్వు పక్కన నువ్వు పక్కన
మా చెల్లెలు, మా ఇంట్లో పని పెడితే పని మనిషి ఆమె. మా చెల్లెలు శ్రీ గారు, శ్రీ గారు మా చెల్లెలు. ఎవరు సార్? శ్రీ గారు మా చెల్లెలు అంటే చెల్లెలు కూడా పంపిరా మీరు? దుర్మార్గం ఇది. వాళ్ళందరినీ పంపించేయండి. వాళ్ళందరినీ వాళ్ళందరినీ రమ్మని చెప్పి మేము అడగట్లేదు.
సార్ ఇటు రండి సార్, మీరు ఇటు- ఇటు రండి వచ్చి సార్, ఇటు వచ్చేయండి సార్, వచ్చేయండి సార్, బయటకు వచ్చేయండి సార్. సార్ మీరు బ- బయటకు వచ్చి మీకు ప- అన్న పదండి అన్న, పెద్దన్న అయిపోయింది ప.
పక్కరా.
అడుగడుగున ఆంక్షలు కూడా కనిపిస్తున్నాయి. ఎలా ఏంటి సార్?
నేను మళ్ళీ
ఎందుకంటే సార్ అభిమానులు కూడా చాలా మంది బయట నుంచి, వేరే నియోజకవర్గాల నుంచి కూడా, చాలా చోట్ల నుంచి కూడా వచ్చారు. పరిస్థితి పక్కింటి నుంచి, Hyderabad నుంచి, వేరే ఆంధ్రాలో చాలా ప్లేస్ నుంచి వచ్చారు.
అక్బర్ అక్బర్ జరిపించండి.
కానీ ఎలా చూస్తారు సార్ అభిమానాన్ని ఆపడానికి పోలీసులు రకరకాల సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అన్నారు.
సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈరోజు మేము మాచర్ల స్థానిక న్యాయస్థానంలో సరెండర్ కాబోతా ఉన్నాం.
కొద్దిగా వెనక్కి.
ఈ సందర్భంగా పోలీసు వారు ఇచ్చినటువంటి ఆంక్షలు చూస్తూ ఉన్నారు, మీరు అందరూ గమనిస్తూ ఉన్నారు. మాకు మద్దతుగా వచ్చేటటువంటి వారందరినీ కూడా ఎక్కడికక్కడ నిర్బంధం దిగ్బంధం చేస్తూ ఉన్నారు.
సదర కొంచెం వెనక్కి రమ్మా.
ఈ అంశాన్ని పూర్తిగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రత్యక్ష దైవం, వారే గమనిస్తున్న గమనిస్తూ ఉన్నారు కాబట్టి వారే నిర్ణయిస్తారు రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందని చెప్పేసి అనేది. వారి నిర్ణయం ప్రకారం ఎవరైనా సరే శిరసావహించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. ఇది ప్రజాస్వామ్యంలో ఈ రకమైనటువంటి పద్ధతి చేయడం అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు, వారే నిర్ణయిస్తారు. పెట్టారు, నా మా అన్నయ్య మీద పదహారు కేసులు పెట్టారు, నా మీద పన్నెండు కేసులు దాకా పెట్టారు. జరుగుతూ ఉంది, అందరూ గమనిస్తూ ఉన్నారు.